జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
రద్దు చేయాలి పని గంటలు పెంచిన జీవోను వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి పది గంటలు పెంచిన జీవోను వెంటనే. అమలు చేయాలి ఎనిమిది గంటల పని దినాన్ని.
ఫోటో మంచి గ్రూప్ ఫోటో.
రద్దు చేయాలి.
కొద్దిగా ఎండ చేయాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది గంటల పని విధానాన్ని తూట్లు పరుస్తూ పది గంటల వరకు పని చేసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఈరోజు జీవో జారీ చేయడం జరిగింది. ఇది అత్యంత దుర్మార్గం. ఈరోజు కార్మికులు సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని తూట్లు పరిచి ఈరోజు పది గంటలు పెంచుకోవాలని చెప్పేసి జీవో జారీ చేయడము చాలా దుర్మార్గం. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు సదాశివపేట పట్టణంలో ఆ జీవోను ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఆ జీవో కాపీ దగ్ధం చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలనే ఈ ప్రభుత్వం ఇలా అవలంబిస్తా ఉంది. ఈ రోజు కేంద్రంలో ఉన్న ప్రభుత్వము కార్మిక చట్టాలను రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే వస్తున్నాయో ఆ లేబర్ కోడ్లో ఉన్నటువంటి అంశాలకు అనుగుణంగానే ఈరోజు తెలంగాణ ప్రభుత్వము ఎనిమిది గంటల పని విధానం తీసేసి పది గంటలు పెంచుతూ ఈరోజు ఓవర్ టైము పన్నెండు గంటలు కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి జీవో విడుదల చేయడం అనేది ఈరోజు కార్మికులకు కత్తి మీద సాము లాంటిదే. అందుకే తక్షణమే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. పెట్టుబడిదారుల పక్షాన ఉన్నారా, పారిశ్రామికవేత్తల పక్షాన ఉన్నారా, కార్మికుల పక్షాన, శ్రమజీవుల పక్షాన ఈ ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే ఆ జీవోను ఉపసంహరించుకోవాలి. లేని ఎడల ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు అందరూ ఐక్యం చేసి సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా పోరాటం నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
జిందాబాద్.
సిఐటి
అంబేద్కర్
ఉపసంహరించుకోవాలి పది గంటల పని విధానాన్ని, ఉపసంహరించుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం పది గంటల పని విధానాన్ని.
కాపీలు మనమే.